Hi friends, welcome to Swetha's recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉంటుంది స్క్రీన్ పైన కుండలో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. రియల్లీ కుండలో అయితే చికెన్ బిర్యానీ టేస్ట్ చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. బోన్లో వాటికంటే కుండలో ఇంకా టేస్ట్ బాగుంది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా రైస్ పొడి పొడిగా పీసెస్ జ్యూసీ జ్యూసీగా వచ్చాయి. మీరు కూడా ఎప్పుడు ఇలా కుండలో ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, కుండలో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని లెమన్ అండ్ సాల్ట్తో మంచిగా వాష్ చేసి తీసుకున్నాను. అందులో one and half tablespoon chilli powder, కారం, one and half teaspoon salt వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో ఒక నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. గింజలు లేకుండా తీసేసి ఆ నిమ్మకాయ జ్యూస్ వేసుకొని బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పుడే దంచిందైతే ఇంకా స్మెల్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ కప్పు పెరుగు. పెరుగు వేసాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో గరం మసాలా, దాల్చిన చెక్క, బండ పువ్వు, షాజీరా, ఇలాచీ, బిర్యానీ మొగ్గ, బిర్యానీ పువ్వు అన్నీ వేసుకొని అందులో బిర్యానీ మసాలా బిర్యానీ మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులో పుదీనా ఒక కప్పు, కొత్తిమీర ఒక కప్పు, పచ్చిమిర్చి నాలుగు, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి గీ వేసుకొని కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇప్పుడు రైస్ని నానబెట్టుకోవాలి. నేను అక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానని ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే వన్ కేజీకి కొద్దిగా తక్కువ రైస్ తీసుకున్నాను. ఇలా రైస్ కడిగేసి నానబెట్టుకోవాలి. అప్పుడు అందులో బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ముగ్గ, చాపత్రి ఇలా అన్నీ బిర్యానీ మసాలా వేసేసుకుని అలాగే one and half tablespoon salt కూడా వేసేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా రెండింటిని నానబెట్టేసుకున్నాం కదా, ఆలోపు మనం ఇక్కడ ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ని చాలా సన్నగా తరిగి ఆయిల్లో కానీ లేదంటే గీ ఇష్టం ఉంటే గీలో కానీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద ఫోర్ ఆనియన్స్ని సన్నగా తరిగి తీసుకున్నాను. ఇప్పుడు మనం వన్ అవర్ అయ్యాక ఈ రైస్ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని ఆన్ చేసుకోవాలి. అక్కడ రైస్ బాయిల్ అవుతున్న టైంలో మనం ఇది ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత అప్పుడు అందులో ఫ్రైడ్ చేసుకున్నాం కదా ఆనియన్స్ అన్నింటినీ వేసుకొని, అలాగే ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ని కూడా ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ఆ మిశ్రమాన్ని అంతా మన కుండలో వేసాను. అప్పుడు దానిపైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, వన్ టేబుల్ స్పూన్ గీ కొద్దిగా, అలాగే కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర వేసేసుకున్నాను. ఇలా రెడీ పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత, సెవెంటీ పర్సెంట్ అంటే మనం రైస్ని విరిగిపోతుంది సగానికి. అప్పుడు అలా బాయిల్ అయిన తర్వాత ఆ రైస్ని ఇలా జాలి గంటెతో తీసుకొని చికెన్ మిశ్రమాన్ని మొత్తం కుండలో రెడీ పెట్టుకున్నాం కదా, అందులో ఈ జాలి గంటెతో రైస్ని ఇలా పొడి పొడిగా లేయర్గా వేస్తూ ఉండాలి. కొన్ని కొన్ని వాటర్ అందులో పడ్డా పర్వాలేదు, అలాగని ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. ఇలా మొత్తాన్ని మొత్తం రైస్ని ఒక లేయర్ లాగా మొత్తం ఇలా పరుచుకొని అప్పుడు దానిపైన మన దగ్గర food కలర్ ఉంటే food కలర్ వేసుకోవచ్చు, ఆరెంజ్ కలర్ కానీ లేదంటే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా కూడా అది నానబెట్టుకొని ఇలా వేసుకోవచ్చు. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఘీ, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఆవిరి అనేది బయట పోకుండా గట్టిగా మూత పెట్టేసుకోవాలి. లేదంటే చుట్టూరుగా పిండి పెట్టేసి మూత పెట్టుకోవచ్చు. లేదంటే చాలా వెయిట్ది ఏదైనా బరువుగా ఉన్నది ప్లేట్ పెట్టేసుకొని దానిపైన పెడితే ఆవిరి అనేది పోకుండా ఉంటుంది. ఇలా హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీయకూడదు, లోపల ఇంకా చాలా ఆవిరి ఉంటుంది కాబట్టి ఒక టెన్ మినిట్స్ వరకు అలాగే ఉంచుకోవాలి. మా వాళ్ళైతే కుండలో చేసినందుకు ఆ స్మెల్కి ఆకలితో వెంటనే తీయమంటే తీసేసాను. అప్పుడు ఇలా ఆవిరి మొత్తం బయటికి పోతుంది. అందుకని ఒక టెన్ మినిట్స్ అలా వెయిట్ చేశాక అప్పుడు ఓపెన్ చేస్తే రైస్ అనేది ఇంకా బాగా వస్తుంది. చూడండి, రైస్ ఇలా పొడి పొడిగా అండ్ పీసెస్ కూడా చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడు మీరు ఇలా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching Swetha's recipes and vlog. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.